నమస్తే అండి. ఈరోజు ఎపిసోడ్లో మంచి టాపిక్ చెప్తాను. అదేమిటంటే, ఏ మనిషి అయినా రోజుకు 2-3 సార్లు తినాలని చెప్తాను. మరి మీరు రోజుకి ఎన్నిసార్లు తింటున్నారో ఒకసారి ఆలోచించుకోండి. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, మధ్యలో స్నాక్స్ కానీ, కాఫీలు కానీ, టిఫిన్లు కానీ, లేకపోతే బొండాలు, సమోసాలు, బజ్జీలు ఇటువంటి చాలామంది తింటూ ఉంటారు. మరి దీన్ని బట్టి తీసుకుంటే ఏ మనిషి అయినా సరే రోజుకు 6-7 సార్లు, అవసరమైతే 8 సార్లు అయినా తింటున్నాడు. మరి ఇది ఎంతవరకు ధర్మం ఒకసారి ఆలోచించండి. మన పూర్వం మన పెద్దవాళ్ళు ఏమన్నారంటే, మనిషి ధర్మం ప్రకారం రోజుకు 2-3 సార్లు తినమన్నారు. మనిషికి దాచుకుంటే బలం, గొడ్డుకి తింటే బలం. మరి మనం ఓ తినేస్తే బలం ఎక్కడ వస్తుంది? ఊరికి పొట్టలో ఆయాసాలు, నీరసాలు తప్ప. మన పెద్దవాళ్ళు ఈ మాట ఊరికే చెప్పలేదు. మనిషికి దాచుకుంటే బలం, గొడ్డుకి తింటే బలం. ఈ విషయం మర్చిపోకండి. రోజుకు 2-3 సార్లు కంటే ఎక్కువ తినొద్దు. అది మీ ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదు. మీ ఆయుర్దాయం పెరుగుతుంది, డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది రోజుకు 2-3 సార్లు తినడం వల్ల. మధ్యలో నోరు ఆడించకండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు తెలియజేయండి. నమస్కారం.